జై బీసీ. సంగం సూర్యవరవన్న గత ముప్పై సంవత్సరాల నుంచి ఒంటి మీద నల్ల చొక్కా వేసుకొని కుల వృత్తుల పని, అది మన జీవన ఆధారమైన పని. కమ్మరి, కుమ్మరి, నేత, గీత, మేర, వడ్రంగి, ఇవి మన జీవన వృత్తులు, అవి మన నైపుణ్యం గల పనులు, అవి మనం చేసుకోవడానికి. కానీ సమాజంలో మనకంటూ ఒక గౌరవం ఉండాలి, మనకంటూ ఒక రాజ్యాధికారం రావాలి అనే తపనతోటి కుల వృత్తి పనులు జీవనం కోసం మనం పొట్ట నింపుకునే దానికే కానీ రాజ్యాధికారంలో పెన్ను మనదైతే, పేపరు మనదైతే, సంతకం పెట్టే పవర్ మన చేతికి రావాలి. నేను ఒక బుడుబుక్కల సంగమంలోని నా గ్రామానికి సర్పంచ్ కావాలి, ఒక మేర సంఘంలోని నేను నా మండలానికి అధ్యక్షుని కావాలి, ఒక కుమ్మరి సంఘంలోని నేను ఈ జిల్లా పరిషత్ చైర్మన్ కావాలి, ఒక బరిబుక్కల సంఘంలోని నేను శాసనసభలో ఎమ్మెల్యేని కావాలి అనే బీసీ సమాజ్ అనే సంకల్పంతో ముప్పై సంవత్సరాలుగా మరి సూర్యారావు అన్న కృతజ్ఞతలు పనిచేస్తుండు. ఈ వృత్తులు మన జీవనాధారానికి కానీ రాజ్యాధికారంలో ఉండాలి, గ్రామాల్లో సర్పంచులు కావాలి, ఎంపీటీసీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, శాసన మండలిలో ఎమ్మెల్యేలు కావాలి, ఎమ్మెల్సీలు కావాలి, పార్లమెంటులో ఎంపీలుగా ఉండాలనేది సంకల్పం. మన కుల వృత్తి పనులు మన ఇంటికాడ చేసుకున్నాం, తెల్ల బట్టలు వేసుకొని వచ్చి సమాజంలో మనం అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఉండాలంటే మనం రాజ్యాధికారంలో ముందుకు రావాలి. మన కులం ఒకటే, బీసీ కులము. మన కులాలు సంపన్న వర్గాలందరం కలిసి బీసీ కులం ఒకటైనప్పుడే ఆ కులంలో గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో పోటీ చేసే అభ్యర్థికి మనం మద్దతు ఇచ్చి గెలిపించుకుంటేనే మన నాయకుడు అసెంబ్లీలో ఉంటారు. ఇవాళ మధుసూదనాచారన్న తెలంగాణ శాసనసభలో మొదటి స్థానంలో ఉన్నాడంటే మరి ఆ గౌరవము మన అందరికీ ఇక్కడ దక్కినట్టే, ఒక్కరు కాదు. మన పెద్ద నాయకుడు మరి తెలంగాణ మొదటి శాసనసభ్యుడు, ఇవాళ ప్రతిపక్ష నాయకుడు అయిండు. రేపు ఇదే బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మొదటి తెలంగాణ ఉప ముఖ్యమంత్రి అవుతాడేమో కేసీఆర్ దగ్గర అని నేను కోరుతున్నాను. ఇలా రాజకీయ పార్టీలకు కూడా చెప్తున్నా, forty two percent, twenty two percent, fifty two percent ఏంది? జనం మేము, ఓట్లు మాయి, సీట్లు మాయి, ప్రజలం మేము, మా వాటా మాకు. అన్ని రాజకీయ పార్టీలకు వచ్చే శాసనసభ ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఎనిమిదిలో అరవై శాతం జనాభా ఉన్న బీసీలకు మా వాటా మాకు కావాలి. గ్రామాలలో సర్పంచ్లు మేము ఉండాలి, జిల్లాల పరిషత్ చైర్మన్లు మేము ఉండాలి, ఎమ్మెల్సీలు మేము ఉండాలి అనే సంకల్పంతో పని చేసుకుంటూ ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ వేదిక మీద ఉన్న సభ పెద్దలు మధుసూదన్ చరణ్ గారు చెప్తున్నా, అన్న మన నాయకుల్ని ఒప్పియండి, ఒప్పించి మన పార్టీ నుంచి అరవై శాతం సీట్లు వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీలకు అరవై శాతం సీట్లు ఇస్తున్నామని బీఆర్ఎస్ పార్టీ ప్రకటించమని మన నాయకుడికి మనం చెప్పుకుంటే మన నాయకుడు పోయి అక్కడ కేసీఆర్ గారికి చెప్తాడు. అలాగే అన్ని రాజకీయ పార్టీలు ముందుకు వస్తాయి, అప్పుడు మనం రాజ్యాధికారంలో ముందుంటాం, ముందుకు పోతామని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించిన నాకు సూర్యారావు అన్న గారికి. నా పేరు Jella Narendar Netha, 'Lion' పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుని.